Hello everyone, welcome to my channel jobs track technical. మనకు డిఆర్డిఓ ఏదైతే Defence Research and Development Organisation ఉందో దాని యొక్క DMRL Defence Metallurgical Research Laboratory, దీని ఈ యూనిట్ నుంచి అయితే మనకు ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ దేని గురించి అంటే engagement of ITI apprentices for training at DMRL for the year 2024-25, 2024-25 academic year కోసం ఫైనాన్షియల్ ఇయర్కి అప్రెంటిస్ వాళ్ళని 1 year apprentice course చేసే ఐటీఐ క్యాండిడేట్స్ని అసలు వాళ్ళ కోసం అయితే రిక్రూట్మెంట్ రిలీజ్ అవ్వడం జరిగింది. లొకేషన్ వచ్చేసరికి ఎస్టాబ్లిష్డ్ ఇన్ హైదరాబాద్, హైదరాబాద్లోనే ఉంటుంది అప్రెంటిస్ ట్రైనింగ్. అండ్ వేకెన్సీస్ చూసుకున్నట్టయితే మనకు ఫిట్టర్లో 20 ఉన్నాయి, టర్నర్కి 8 ఉన్నాయి, మిషనిస్ట్ 16 ఉన్నాయి, వెల్డర్ 4 ఉన్నాయి, ఎలక్ట్రీషియన్ 12 ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ 4 ఉన్నాయి, computer operator and program assistant COPA ఏదైతే ఉందో 60 ఉంది, కార్పెంటర్ 2 ఉన్నాయి, బుక్ బైండర్ 1 ఉంది. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఐటీఐ పాస్ ఇన్ రెస్పెక్టివ్ ట్రేడ్స్లో అయితే ఐటీఐ పాస్ అయి ఉండాలి. Further details and application form వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే www.drdo.gov.in ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి సెర్చ్ చేసుకోమని చెప్పి ఇక్కడ వెబ్సైట్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ మనము terms and conditions for selection of apprentice వచ్చేసరికి before applying candidate should read the complete advertisement. First advertisement క్లియర్గా చదువుకోండి అండ్ ఏ పోస్ట్ క్వాలిఫికేషన్ ఏం అడుగుతున్నారు. అండ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఐటీఐ ఫ్రమ్ ఎన్సీవీటీ కానీ ఎస్సీవీటీ కానీ as a regular candidate qualify eligible ఉన్నారో, అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. క్యాండిడేట్స్ ఎవరైనా ఇప్పుడు ఆల్రెడీ అప్రెంటిస్షిప్ కానీ ఏదైనా జాబ్లో ఉండడం కానీ అలా చేస్తున్న వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు. క్యాండిడేట్స్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళైతే ఈ లింక్ ఏదైతే ఇక్కడ మెన్షన్ చేశారో ఆ లింక్ నుంచి గూగుల్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ఈ గూగుల్ ఫామ్ ఏదైతే లింక్ ప్రొవైడ్ చేస్తారో ఆ గూగుల్ ఫామ్ అయితే ఫిలప్ చేయాలి. And along with registration form ఏదైతే ఆ www.apprenticeshipindia.org ఇక్కడ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్తో పాటు ఆ గూగుల్ ఫామ్ని కూడా నింపాలి. Next the candidate should apply for the concern position in the apprenticeship.india.org portal also. ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ పోర్టల్లో కూడా క్యాండిడేట్ అయితే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అండ్ ఏ పొజిషన్కి అప్లై చేస్తుందో అది కూడా మెన్షన్ చేసుకోవాలి. క్యాండిడేట్స్ ఎవరైతే హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నారో వాళ్ళైతే not eligible to apply higher qualifications. And even if applied will not be consider for selection. ఒకవేళ మీరు అప్లై చేసినా కానీ తర్వాత తెలిస్తే మాత్రం మీ సెలక్షన్ రిజెక్ట్ అవుతుంది. అండ్ అప్రెంటిస్షిప్ పీరియడ్ వచ్చేసరికి 1 year మాత్రమే ఇది.
PWD candidates are eligible for the designated trades as per apprenticeship rules. PWD candidates కూడా అప్లై చేసుకోవచ్చు. సెలెక్టెడ్ క్యాండిడేట్స్ మీ మెరిట్ బట్టి అయితే సెలెక్షన్స్ ఉంటాయి. సెలెక్టెడ్ క్యాండిడేట్స్ వచ్చేసరికి ఫాలోయింగ్ డాక్యుమెంట్స్ జాయినింగ్ టైంలో ఈ సర్టిఫికేట్స్ అయితే తీసుకొని రావాలి. Police verification certificate, conduct or character certificate from head of previous educational institute. ఏదైతే మీరు ITI pass అయ్యారో ITI pass అయిన ఇన్స్టిట్యూట్ నుంచి మీ క్యారెక్టర్ సర్టిఫికేట్ తీసుకురావాలి. Physical fitness certificate from civil assistant surgeon, ఒక గవర్నమెంట్ డాక్టర్ నుంచి అయితే ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలి. SSC certificate, ITI certificate, caste or PWD certificate. Expired OBC certificate will not be considered. OBC candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే సర్టిఫికేట్ ఫ్రెష్ ఉండాలి. And copy of bank passbook and Aadhaar, ఈ సర్టిఫికేట్స్ అయితే తీసుకొని వెళ్ళాలి. Recent passport size photograph. Next, verification of credentials shall be done and in case of any deviation from non conformity. ఒకవేళ ఈ మీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఒకవేళ అవి ఫేక్ కానీ కన్ఫర్మేషన్ క్రెడెన్షియల్స్ వ్యాలిడ్ కాకపోతే మాత్రం డిస్క్వాలిఫై చేయబడతారు. టీఏడిఏ ఎలాంటిది పే చేయరు. ఒకవేళ సెలక్షన్ ప్రాసెస్ కోసం పిలవడం, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం పిలిచినా కానీ టీఏడిఏ అయితే పేమెంట్ ఉండదు. And apprentices will not be provided any hostel accommodation or quarter or transport by the establishment any stage of selection process and also during the training period. No allowance. And ఇక్కడ కన్సల్టెడ్ స్టైఫండ్ ఏదైతే ఉందో మనకు ఆ స్టైఫండ్ మాత్రమే ఇస్తారు. ఇక్కడ మీకు ఎలాంటి అకామిడేషన్ కానీ క్వార్టర్స్ కానీ బస్ ఫెసిలిటీ కానీ ఏది కూడా ఎస్టాబ్లిష్మెంట్ ద్వారా అంటే DMRL ద్వారా మీకైతే పేమెంట్ చేయబడదు. ఓన్లీ స్టైఫండ్ అమౌంట్ మాత్రమే ఇస్తారు. Candidate selected for training will not be allowed to withdraw from training except for reason which are beyond their control. ఒకసారి సెలెక్ట్ అయితే మాత్రం అప్రెంటిస్షిప్ ఖచ్చితంగా చేయాలి. ఒకవేళ వ్యాలిడ్ రీజన్స్ అయితే మాత్రం మీ యొక్క ట్రైనింగ్ని ఆపుకోవచ్చు మీరు. ఇలా ఈ జనరల్ కండిషన్ చూసుకున్నట్టయితే అండ్ ఫైనల్లీ చూసుకున్నట్టయితే మీకు date of commencement of training will be notified by email mention in the application to the selected candidates. ఎవరైతే ఒకవేళ క్యాండిడేట్ సెలెక్ట్ అవుతారో వాళ్ళకైతే ఈమెయిల్ ఏదైతే మీరు అప్లికేషన్లో ప్రొవైడ్ చేస్తారో ఆ ఈమెయిల్ ద్వారా మీకు డేట్ అయితే ఏ డేట్ రోజు జాయినింగ్ అనేది మీకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. And application last date for applications వచ్చేసరికి 31st May, 31st May లోపు అయితే అప్లై చేసుకోండి. అండ్ అప్లై చేసిన క్యాండిడేట్స్ మీ మెయిల్స్ని త్వరగా చెక్ చేస్తూ ఉండండి. సెలక్షన్ లిస్ట్ రిలీజ్ అవ్వడం కానీ మీకు alert selection DV certificate verification కోసం డేట్ని మెన్షన్ చేయడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైనా ITI pass అయ్యి ఉంటే DRDO లాంటి సంస్థలో మీరు అప్రెంటిస్షిప్ చేయాలనుకుంటే ఇది ఒక మంచి అవకాశం. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అండ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది. Thank you.